గత 10 రోజుల క్రితం నరుకూరు సెంటర్ సమీపంలో ఉన్న Kaustubham layout, Balaji golden city లేఅవుట్లలో బ్రాందీ షాపు నిర్వహించేందుకు ఎక్సైజ్ అధికారులు సరితా బార్ అండ్ రెస్టారెంట్ కలిసి బ్రాందీ షాపు పెట్టేందుకు సన్నాహాలు సాగిస్తోన్న విషయం తెలిసిందే. అది గమనించిన రెండు లేఅవుట్లలోని స్థానికులు గత 10 రోజులుగా షాపు వద్దనే వినూత్న నిరసనలు తెలియజేస్తూనే ఉద్యమం సాగించారు. వారికి టీడీపీ, జనసేన, సిపిఎం నాయకులు మద్దతుగా నిలిచారు. అయితే సోమవారం ఉదయం లేఅవుట్లలో నివాసముంటున్న స్థానికులు, సిపిఎం పార్టీ నాయకులు కలిసి నెల్లూరు ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషనల్ కార్యాలయంలోని సూపరింటెండెంట్ కి వారి సమస్యను తెలియజేశారు. అందుకు ఆయన స్పందించి ఎటువంటి పరిస్థితులలో లేఅవుట్ల మధ్యలో బ్రాందీ షాపు ఏర్పాటు చేయనీయమని, ఖచ్చితంగా అక్కడి నుంచి తొలగిస్తామని ప్రజలకి హామీ ఇచ్చారు. దీంతో లేఅవుట్లలోని స్థానికులు సూపరింటెండెంట్ కి ధన్యవాదాలు తెలియజేసి హర్షం వ్యక్తం చేశారు. ఎక్సైజ్ సిఐ రామారావుని N3 ప్రతినిధి వివరణ కోరగా లేఅవుట్లలో ఎట్టి పరిస్థితుల్లో బ్రాందీ షాపు పెట్టనీయమని తెలిపారు.
సిగ్గో సిగ్గో జనవాసాల మధ్య మద్యం షాపులను పెట్టడం.
శ్మశానం అదే.
నమస్కారం సార్. నెల్లూరు రూరల్ మండలం రెండో డివిజన్
ఆ,
పరిధిలో శ్రీ సాయి బాలాజీ లేఅవుట్లో ఒక బ్రాందీ షాప్ పెట్టబోయారండి.
ఆ,
దాన్ని ఇక్కడున్న నివాస ప్రాంతాల వారందరూ కలిసి సమైక్యంగా పోరాటం చేసి ఎదుర్కొన్నారు.
ఆ.
దాన్ని షాప్ పెట్టనీయకుండా ఇక్కడ అడ్డుకున్నామండి. అనంతరం మేము జిల్లా కలెక్టర్ గారికి, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారికి మేము అర్జీలు పంపించాము.
ఏమండి మా కాదండి,
పంపించిన తర్వాత కలెక్టర్ గారు స్పందించి ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారికి తెలియజేయడం, అదేవిధంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కూడా దానికి సంబంధించి వాళ్ళతో చేరవేశారని అధికారులు తెలిపారు.
మీరేదో మేమేదో స్వార్థపరులు అన్నట్టుగా మాట్లాడుతున్నారు మీరు. మాకేం అవసరం చెప్పు. చట్టం అట్టే కాదు, వాళ్ళు ఏం చెప్పినా రాస్తాం. మీ అని మీరంటే వాళ్ళు చెప్పింది మీరు రాసేసినట్టు అంటే అది అట్లా తప్పు కదా అట్లా అనుకుంటారు.
ఏది ఏమైనా మా పోరాట ఫలితంగా మాకు ఈరోజు అధికారులు హామీ ఇచ్చి ఇక్కడ అంగడి పెట్టనీయమని, బ్రాంచ్ షాప్ పెట్టనీయమని వాళ్ళు తేల్చి చెప్పారు.
మేము ఎవరు చెప్పినా రాయడమే మాకు మా బాధ్యత. విషయం చెప్తున్నాం.
దీనికి మేము అధికారుల కృతజ్ఞతలు చెబుతున్నాం. అదేవిధంగా మా పోరాటానికి 7 రోజులు జరిగిన పోరాటానికి వెన్నుదన్ని మాకు అండదండలుగా ఉన్న సిపిఎం, జనసేన, అదేవిధంగా టీడీపీ మరియు ఐద్వా మహిళా సంఘం వారు మాకు ఎంతో అండదండలుగా ఉండి మా పోరాటానికి బాట నడిపారు.
రెండో డివిజన్లో గత 8 రోజుల నుంచి రెండవ డివిజన్లో బ్రాందీ షాప్ పెట్టకుండా 8 రోజుల నుంచి పోరాటం చేస్తామండి. సినిమాలో ఈ రోజు మొత్తం క్యాన్సిలేషన్ చేయించుకో వచ్చాము. మళ్ళీ వచ్చాడు,
వారికి కూడా మేము హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెబుతూ ఉన్నాం.
క్లోజ్ చేసుకో వచ్చాం.
నమస్తే నెల్లూరు, నేను మీ కృతి శెట్టి. ఈ December 22nd నేను నెల్లూరు వస్తున్నాను Dress Circle Shopping Mall 7th store launch చేయడానికి. డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ మన ముందుకి తెస్తుంది amazing opening offers in sarees, readymade wear for ladies, kids wear and men's wear. మర్చిపోకండి, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, కలిసి షాపింగ్ చేసుకుందాం. December 22nd, Nellore. See you there.
Dress Circle Shopping Mall 7వ బ్రాంచ్ డిసెంబర్ 22వ తేదీ ఉదయం 11 గంటలకు గొప్ప ప్రారంభం కానుంది. 40,000 చదరపు అడుగుల mega family shopping mall Dress Circle Shopping Mall, Nartaki centre, Nellore.